ఇక నుండి ఎక్కడ పార్కింగ్ ఫీజు వసూలు చేయబడదని, అందుకు ప్రభుత్వం GO MS number 44 ద్వారా మార్గదర్శకాలు విడుదల చేసినట్టు Consumer Rights Organisation అధ్యక్షులు గొర్లె శ్రీనివాస్ నాయుడు తెలిపారు. తమ పోరాట ఫలితంగా కూటమి ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వులు ప్రజారంజకంగా ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు నగరంలో ఒక ప్రైవేటు హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయనతో పాటు సంస్థ ఆంధ్రప్రదేశ్ స్పోక్స్ పర్సన్ కర్ణంరెడ్డి నరసింహారావులు మాట్లాడుతూ వాణిజ్య సంస్థల్లో వసూలు చేసిన రుసుములకు ఇక నుండి చెక్ పడిందని ఆనందం వ్యక్తం చేశారు. భారత ప్రభుత్వం యొక్క మోడల్ బిల్డింగ్ బై లాస్ 2016 ఆధారంగా రాష్ట్రంలోని భవన నిర్మాణ కార్యకలాపాలకు వర్తించే ఆంధ్రప్రదేశ్ బిల్డింగ్ రూల్స్ 2017ను ప్రభుత్వం జారీ చేసిందన్నారు. అందులో పేర్కొన్న విధంగా భవనాలలో తప్పనిసరిగా పార్కింగ్ స్థలాన్ని అందించడానికి నిబంధనలు ఉన్నాయని గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మాల్స్, మల్టీప్లెక్స్లు మొదలైన వాటి నుండి పార్కింగ్ రుసుము వసూలు చేయడంపై హేతుబద్ధీకరించడం, అలాగే బయట వ్యక్తులు పార్కింగును దుర్వినియోగం చేయకుండా నిరోధించడం కోసం కొన్ని మార్గదర్శకాలను జారీ చేశారన్న వివరాలను వారు వెల్లడించారు.
నమస్తే అండి. Consumer Rights Organisation ద్వారా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా జాతీయ అధ్యక్షులు నవీన్ శర్మ ఆదేశం మేరకు మేము గత 15 సంవత్సరాల నుంచి ఆల్ ఓవర్ ఇండియా నుంచి 24, 20 రాష్ట్రాల నుంచి కూడా కన్జ్యూమర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, కన్జ్యూమర్ ఎడ్యుకేట్ చేయడం కానీ, కన్జ్యూమర్ ట్రైనింగ్ చేయడం కానీ, అలాగే కన్జ్యూమర్స్ ఎవరైనా ఇబ్బంది పడినప్పుడు వాళ్ళకి న్యాయం చేయడం కోసం వాళ్ళ తరపున మేము కన్జ్యూమర్ కోర్టులో కేసులు కూడా చేసి ఇంతవరకు కూడా ప్రజల్లో అవేర్నెస్ చేయడానికి మా సంస్థ కృషి చేస్తుంది. అలాగే గతంలో 2019లో ఈ పార్కింగ్ ఇష్యూస్ మీద మేము ఒక సర్వే చేసి, ఆ సర్వే ద్వారా అనాథరైజ్డ్ పార్కింగ్ యాక్చువల్గా పార్కింగ్ మనం ఏదైనా మాల్స్ కానీ వాణిజ్య సముదాయాలు వెళ్ళినప్పుడు, మల్టీప్లెక్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు పార్కింగ్ మనకు ఫ్రీగా అలౌ చేయాలండి. As per act 2016 building act ప్రకారం ఎవరైనా బిల్డింగ్ వాణిజ్య సముదాయాలు కట్టినప్పుడు వాళ్ళు ఆ ప్లాన్లో పార్కింగ్ ప్లేస్ నిమిత్తం చూపించిన తర్వాత ప్లాన్ అప్రూవల్ చేస్తారు. సో మరి అట్లాగే అప్రూవల్ చేసుకున్న తర్వాత వాణిజ్య సముదాయాలు నిర్మించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే వినియోగదారులకి పార్కింగ్ ఛార్జెస్ని వసూలు చేస్తున్నారు. మరి దాని మీద మేము 2019లో గవర్నమెంట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారికి Consumer Rights Organisation నుంచి ఒక విన్నపం చేసిన పిదమట వారు మరి ఈ కొత్తగా వచ్చిన గత ప్రభుత్వం అయితే పక్కన పెట్టి ఉండడం వల్ల ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి దాని మీద ఒక జీవో విడుదల మార్గదర్శకాలు చేశారు. ముందుగా మా Consumer Rights Organisation నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు రేపటి నుంచి ఈ కన్జ్యూమర్ దీని మీద ఒక జీవో అయితే ఇచ్చేశారు. ఆ జీవో ముఖ్య సారాంశం ఏంటంటే, ఎవరైనా మల్టీప్లెక్స్ థియేటర్స్కి కానీ షాపింగ్ మాల్స్కి కానీ వెళ్ళినప్పుడు ఫస్ట్ 30 నిమిషాలు ఉచితంగా పార్కింగ్ ప్రొవైడ్ చేయాలి. ఫస్ట్ 30 నిమిషాలు మనం ఏది కొన్నా కొనకపోయినా ఫస్ట్ మీరు పెట్టిన వెహికల్ ఆ షాపింగ్ మాల్లో లేకపోతే ఆ సెల్లార్లో లేకపోతే ఎక్కడ పార్కింగ్ ప్లేస్ పెడితే ఫస్ట్ 30 నిమిషాలు ఉచితంగా చేయాలి. ఆ తర్వాత 30 నిమిషాల నుంచి గంటలోపు మనం ఏదైనా ఆ షాపింగ్ మాల్లో ఏదైనా వస్తువు కొని ఆ బిల్లు చూపిస్తే ఫ్రీ చేయాలి. అలాగే గంట పైన తర్వాత ఏదైనా సినిమా థియేటర్స్ ఉంటే సినిమా టికెట్ కానీ లేకపోతే మనకి టికెట్ ఎంత అయితే వసూలు చేస్తున్నారో దానికంటే ఎక్కువ మొత్తం మీద మన బిల్లు చూపించినట్ల ఈ మనకి పార్కింగ్ వసూలు చేయాలి. దాన్ని మరి రేపటి ఏప్రిల్ 1 నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో మరి ఈ ఆర్గనైజేషన్ ద్వారా మేము మా నేషనల్ కమిటీ డాక్టర్ మూలా వెంకటరావు గారు, అలాగే సునీల్ గారు, మా ఆంధ్రప్రదేశ్ స్పోక్స్ పర్సన్ కన్నా కేఎన్ఆర్ గారు, అలాగే రాజా గారు రాష్ట్ర సెక్రటరీ, అలాగే గణేష్ విశాఖపట్నం సెక్రటరీ, మా నేషనల్ కమిటీ నుంచి దీపక్ వర్మ గారు, శశి గారు అండ్ మూర్తి గారు హాజరై మేము రాబోయే రోజుల్లో మరి ఇది ఇంప్లిమెంట్ అవుతే మన మున్సిపల్ అడ్మిన్ అథారిటీ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ, ఇంతకుముందు మేము దీని మీద అవగాహన చేసినప్పుడు అప్పుడు మా అప్పుడు కమిషనర్ విశాఖపట్నం కమిషనర్ గారు కూడా దీని మీద కొన్ని జీవోలు ఇచ్చి కొన్ని రోజుల వరకైతే ఆఫ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళందరూ మల్టీప్లెక్స్ వాళ్ళందరూ కూడా దాన్ని చేయట్లేదు. ఇప్పటికీ గవర్నమెంట్ మేము చేసిన పోరాటానికి మాకు న్యాయం చేసి వినియోగదారులందరికీ కూడా ఇది వినియోగదారుల విజయంగా మేము తెలియజేసుకుంటున్నాం. సుమారు రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమం ఇంకా ఎన్నో చేసి కన్జ్యూమర్లందరికీ కూడా మంచి చేస్తామని చేకూరుస్తున్నాం. ఈ ఆర్గనైజేషన్ పెట్టి 15 సంవత్సరాలు అయింది కాబట్టి మొత్తం ఇండియా మొత్తంలో చేస్తున్నాం మేము, ఎక్కడెక్కడే కాదు అన్ని స్టేట్స్లో కూడా ప్రపంచ ఇండియా మొత్తంగా చేస్తూ రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మా Consumer Rights Organisation వినియోగదారుల హక్కుల సంఘం తరపు నుంచి మేము ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, పేపర్లో టీవీలో కూడా వచ్చింది. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ సీఎం గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వినియోగదారులకి ఒక శుభవార్త. రేపటి నుంచి ఏప్రిల్ 1వ తేదీ నుంచి మీరు ఏదైనా మల్టీప్లెక్స్లు కానీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ వెళ్ళినప్పుడు ఎటువంటి పార్కింగ్ ఫీజు చెల్లించిన అవసరం లేదు. దానికి గాను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫు నుంచి జీవో నెంబర్ 44ని మనకి 24వ తేదీన ఇదే నెలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపటి నుంచి ఎవరైనా సరే షాపింగ్ మాల్స్కి వెళ్ళేటప్పుడు మొదట 30 నిమిషాల వరకు ఎవరైనా సరే మనకు ఏ వెహికల్స్ మీద వెళ్ళినా సరే కార్కి మనం పార్కింగ్ ఫీజు చెల్లించిన అవసరం లేదు. మొదటి 1 అవర్లో ఉంటే 1 అవర్ దాటి తర్వాత ఏంటి అనేది కూడా అన్నీ కూడా జీవోలో మా ప్రెసిడెంట్ గారు గొర్రెల శ్రీనివాస నాయుడు గారు చెప్పినట్లుగా రూల్స్ అన్నీ ఉన్నాయి. ఇది యొక్క మా Consumer Rights Organisation తరపు నుంచి మేము సాధించినటువంటి విజయం. మాకు Consumer Rights Organisation ఏర్పాటు చేసి ఇప్పటికీ 15 సంవత్సరాలు పూర్తయింది. వచ్చే నెల ఏప్రిల్ 7వ తేదీన ఢిల్లీలో ఆల్ ఇండియా లెవెల్లో దీనిపైన మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి <clears throat> వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అవగాహన రావడం కోసం అన్ని ప్రాంతాల్లో కూడా, అన్ని జిల్లాలలో కూడా అవగాహన సదస్సులు కూడా మా సిఆర్ఓ తరపు నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరొకసారి మా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వినియోగదారులకి ఈ యొక్క భారత ప్రభుత్వం యొక్క మోడల్ బిల్డింగ్ బైలాస్ 2016 ప్రకారంగా, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ బిల్డింగ్ రూల్స్ 2015 ప్రకారంగా మనకి ఉన్నటువంటి హక్కులు, ఎందుకంటే ప్రెసిడెంట్ గారు శ్రీనివాసరావు గారు చెప్పినట్లుగా ఏదైనా మల్టీప్లెక్స్లు కానీ మన చిన్న చిన్న షాపింగ్ మాల్స్ కానీ కట్టేటప్పుడు జీవీఎంసీ వారు, విఆర్ఎండిఏ వారు ఖచ్చితంగా వారు రూల్స్ పెడతారు. పార్కింగ్ ప్లేస్ ఇచ్చినట్లయితేనే వాళ్ళకి <clears throat> అనుమతులు మంజూరు చేస్తారు. కానీ కొన్ని మల్టీప్లెక్స్లు ప్లాన్లో చూపిస్తున్నారు, కానీ ఇక్కడ ఆ ఫీజులు అక్రమంగా వసూలు చేస్తున్నారు. దీని మీద ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా ఖచ్చితంగా అవగాహన పెంచుకోవాలి. మనం ఎటువంటి ఫీజులు కూడా రేపటి నుంచి చెల్లించిన అవసరం లేదు. కాబట్టి దీన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వానికి అందరూ ప్రజలంతా కూడా ధన్యవాదాలు తెలియాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సిఆర్ఓ ప్రతినిధులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.